తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు నారా లోకేష్ జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు.
కార్యకర్తల ఐక్యత, కార్యకర్తల ఐక్యత, కార్యకర్తల ఐక్యత. జై బాబు, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
అందులో భాగంగానే thamballapalli నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం బి కొత్తకోట మండలంలో మండల స్థాయి నాయకులు కార్యకర్తలు లోకేష్ జన్మదినం పురస్కరించుకుని వారి అభిమానంతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తమ అభిమాన నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని నిర్ణయించుకున్నారు. అయితే కార్యకర్తలు నాయకుల ఆశలు అడియాసలయ్యే విధంగా తమ నాయకునికి వేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారని ఆవేదనతో మదనతో మండిపడ్డారు. అయినా తమ నాయకుని జన్మదిన వేడుకలను ఘనంగా జరపాలని నిర్ణయించుకున్న పెద్దతిప్ప సముద్రం బి కొత్తకోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తమ పంతా నెరవేర్చుకుని ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఫ్లెక్సీల చింపివేత, తెలుగుదేశం పార్టీలో కుమ్ములాటలు, కార్యకర్తలు అభిమానుల అంతర్గత కుమ్ములాటల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం వాటిల్లుతుందేమోనని thamballapalli నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు. అధిష్టానం చొరవ చూపి గ్రూపు తగాదాలకు మంగళం పాడి అందరినీ ఏకతాటిపైకి తెచ్చి నియోజకవర్గంలో గ్రూపులు తగాదాలు లేకుండా మంచి ప్రభుత్వం మంచి పాలన కావాలని thamballapalli నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు.
తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దాం. తమ నాయకుని జన్మదిన వేడుకలు ఘనంగా జరపాలని నిర్ణయించుకున్న పీటీఎం బి కొత్తకోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తమ పంతా నెరవేర్చుకుని ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
thamballapalli నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం. నా పేరు తమ్మక శ్రీనివాసులు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శి. గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉండగా మేము tdp కి సపోర్టెడ్గా పనిచేస్తామని చెప్పనని ప్రత్యేకించి ఎవరైతే tdp పార్టీ కోసం ఎలక్షన్లో ముందుండి ఎలక్షన్ బూతుల కాడ ఓట్లు వేపిస్తారో అట్లాంటి వాళ్ళని వెతికి చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళకు వచ్చినప్పుడు మేము అంగళ్ళకు పోకపోయినా కూడాను మా పైన నిష్కారణంగా కేసులు పెట్టి మమ్మల్ని 53 రోజులు జైల్లో పెట్టారన్నమాట. జైల్లో పెట్టిన తర్వాత మేమేమనుకున్నామంటే వైసీపీ ప్రభుత్వం మాకు బహుమతినిచ్చింది. కారణం ఏంటంటే మా భార్య బిడ్డల్ని ఇబ్బంది పడేటట్టుగా చేసి వాళ్ళ నరకం అనుభవించేటట్టుగా, మమ్మల్ని లోపల నరకం అనుభవించే విధంగా లేనిపోని ఇబ్బందులు పెట్టి మాకు ఒక భద్రమైన పథకము, ఒక బహుమానం ఏంటంటే 53 రోజుల జైలు శిక్ష ఇచ్చినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అయినా కూడా మేము బాధపడలేదు, అప్పుడు కూడా మేము బాధపడలేము. పార్టీ కోసం వెళ్ళాం, జైలు శిక్ష అనుభవించాం, అనుభవించిన దాంట్లో మేము బాధపడలేదు. కానీ బాబు గారిని లోపలేసిన తర్వాత ఇక ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుందో, దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ రాష్ట్రానికి మళ్ళీ ఈ నాయకులు లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుందో, ఈ తాలూకా ఏమైపోతుందో, ప్రజలు ఏమైపోతారో అని చెప్పిన తప్పడమన్నాం. ఆ భగవంతుడి దయ వల్ల బాబు గారు బయటకు రావడం, కళ్యాణ్ గారు సపోర్ట్ ఇవ్వడం, మోడీ గారు దానికి సపోర్ట్ ఇవ్వడం, ఈ కూటమి ఏకమయ్యి 164 సీట్లతో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడ లేని విధంగా చరిత్ర తిరగరాసి ఆంధ్ర రాష్ట్రంలో 164 సీట్లతో kutamiprabhutvam ఏర్పాటైంది. చాలా సంతోషమైంది మాకు. చెప్పాలంటే మా ప్రభుత్వం వచ్చింది, ఇంకా మాకు భయం లేదు, మేము ఎక్కడ పోయినా కూడా మాకు ఇంకా మేము అనుకున్న పనులు జరుగుతాయి, ప్రజలకు మేలు జరుగుతుంది, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని చెప్పి అనుకున్నాడు. ఈ అనుకున్న ఒక 6 నెలలు, ఈ 6 నెలల్లో దురదృష్టవశాత్తు మా thamballapalli తాలూకా ఈ గాలిలో కూడా, ఈ కూటమి గాలిలో కూడా thamballapalli ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత బాధపడ్డాం, చాలా బాధపడ్డాం. అరే కుప్పం తర్వాత thamballapalli గెలవాల్సిందా, ఎందుకు ఓడిపోయినాం, దురదృష్టవశాత్తు పోయింది. పోయిన తర్వాత ఈ 6 నెలల నుంచి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఈ తాలూకాలో ఒక్కరు కూడా మనశ్శాంతిగా రోడ్లపైకి రాలేకుండా పోతున్నాడు. అది ఎందుకు కారణం అర్థం కావడం లేదు. ఏ ఆఫీస్కి వెళ్ళినా tdp కార్యకర్త పనిచేయడం లేదు. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా tdp కార్యకర్త పనిచేయడం లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా tdp కార్యకర్త అనేవాడు ఈరోజు ఇంట్లో కూర్చున్నాడు, నాతో సహా. ఈ thamballapalli తాలూకాలో tdp కార్యకర్తకు ఏ గ్రామాలు కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ ఎక్కడ కూడా tdp పార్టీ కార్యకర్త కష్టపడిన వాడికి మాత్రం పని జరగలేదు. ఎందుకు అది? కేవలం వైసీపీ వాళ్ళకు మాత్రమే. సార్, మేము నిజంగా ఈ 5 ఏళ్లకు ముందు కనీసం ఇప్పుడు ఉన్నటువంటి tdp జెండా పట్టినోళ్ళు కాదు, ఒక ప్రోగ్రాం చేసిన వాళ్ళు కాదు. బాబు గారు కానీ పార్టీ కానీ ఆదేశించిన ప్రతి ఒక్క ప్రోగ్రాం మేము చేసినాం, మేము కష్టపడినాం, మా సొంత ఖర్చులు పెట్టుకొని. అన్నా క్యాంటీన్ ప్రోగ్రాం పెడితే వందలాది మంది పోలీసులు పెడితే కూడాను మేము నిలుచుకొని, ఎదురుట్టి మేము నిలుచుకొని అన్నా క్యాంటీన్ ప్రోగ్రాం నడిపించాం. బాదుడే బాదుడే చేసాం, బాబు సూటి భవిష్యత్తు క్యాంటీన్ చేశాం, ఈ రాష్ట్రానికి ఇదేం కర్మ అని ప్రోగ్రాం చేశాం, ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసినాం. ఇప్పుడు ఈ thamballapalli తాలూకు ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి లీడర్లు ఇంతకుముందు కనీసం వాళ్ళకు సభ్యత్వం లేదు, వాళ్ళ కార్యకర్తలు కాదు, tdp పార్టీ కాదు. వాళ్ళు ఎందుకు ఎన్నికేసుకొని వచ్చి ఇప్పుడు tdp పార్టీని అణగదొక్కుతున్నారు మాకు అర్థం అయితే కాలేదు. ఇదంతా ఒక లెక్క అయితే, ఇంకోటి ఏంటంటే మా బాబు గారి లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు హ్యాపీగా జరుపుకుందాం సంతోషంగా. మా కోసము, మా ప్రజల కోసము, ఈ thamballapalli నియోజకవర్గమే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం బాబు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళి రాత్రి పగళ్ళు అక్కడ సంఖలో బుక్కులు పెట్టుకొని, ఫైల్స్ పెట్టుకొని తిరుగుతున్నారు అన్నమాట. ఏమి? ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. అలాంటి నాయకుడు బర్త్డే చేస్తా అంటే, లోకేష్ బాబు గారు బర్త్డే చేస్తా ఉంటే ఈ thamballapalli ఏంది సార్ ఈ కర్మ మాకు? ఏమైంది ఈ thamballapalliలో మాకు? లోకేష్ బాబు గారు బర్త్డే చేసుకునేటువంటి స్వేచ్ఛ మాకు లేదా?
ఆయన బర్త్డే కేకులు పగల కొడతారు, తొక్కేస్తారు, ఆయన బ్యారెళ్ళు కడితే బ్యారెళ్ళు కోస్తా ఉంటారు. ఏంది సార్ ఈ కర్మ? ఒక IT శాఖ మంత్రి, ఒక విద్యాశాఖ మంత్రి, మాకు రాబోయే కాలానికి కాబోయే నాయకుడు, మా నాయకుడు బర్త్డే చేసుకునేటువంటి స్వేచ్ఛ కూడా మాకు లేదా? ఇదేమన్నా రాజ్యాంగం రాసి పెట్టారా మా బాబు మా లోకేష్ గారు బర్త్డే చేయకూడదు అని చెప్పారని? ఎవరు అడ్డుకుంటారు దీన్ని? దీని వెనక ఎవరున్నారు? ఏం జరుగుతుంది ఈ thamballapalli తాలూకాలో? ఈ thamballapalli తాలూకాలో తెలుగుదేశం పార్టీని ఏమి చేయలేని చెప్పి అనుకుంటున్నారు? మా కార్యకర్తల్ని, మా tdp కార్యకర్తని ఏం చేయాలనుకుంటున్నారు? కనీసం ఇంతవరకు అధిష్టానం గుర్తించలేదా? ఒకసారి చూడండి సార్, మేము చెప్పడం కాదు, వీడియోలు ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే మొలకల చెరువులో బర్త్డే కేకు లోకేష్ బాబు గారిది ఆటో నుంచి దింపి తొక్కారు. బి కొత్తకోటలో లోకేష్ బాబు గారి ఫ్లెక్సీలు పోయేశారు. ఏంది సార్ ఇది? చూడండి, నేను చెప్తున్నా బాబు గారికి, లోకేష్ బాబు గారికి, మీరు గాన దయచేసి thamballapalliలో దృష్టి పెట్టకపోతే మేము కష్టపడి ఓట్లు వేస్తున్నాం సార్, మేము కష్టపడి సభ్యత్వం చేస్తున్నాం సార్. 3 టర్ములు సార్ ఏ విధంగా మేము సభ్యత్వాలు చేశాం. ఎవరిని అడుక్కోవాలా? ఫీల్డ్ స్టేషన్లు అని లేకపోతే సంఘమిత్రులు అని చెప్పి వాళ్ళని మేము అడుక్కోలే. పార్టీ క్యాడర్, పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి మేము సభ్యత్వం చేయించాం. దయచేసి సార్, ముఖ్యమంత్రి గారికి, మా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా pavankalyan గారికి కూడా మేము పాదాభివందనం చేసి వేడుకుంటున్నాం. దయచేసి సార్, మా thamballapalli తాలూకాలో జరుగుతున్న విధ్వంసాన్ని, ఈ పార్టీని, ఈ కూటమిని, కార్యకర్తల్ని కాపాడకపోతే నెక్స్ట్ భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఇక్కడ ఉండదని చెప్పేసి మీకు పాదాభివందనం చేసుకుంటున్నాం. దయచేసి ఈ thamballapalliని కాపాడండి, దయచేసి మా బతుకుల్ని కాపాడండి, ఇక్కడ ఉన్న ప్రజానికాన్ని కాపాడండి సార్. ప్లీజ్ సార్, మీకు పాదావందనం చేస్తున్నాం సార్, ప్లీజ్ సార్, దయచేసి సార్. లోకేష్ బాబు గారు బర్త్డే అడ్డుకున్నారంటే రాబోయే రోజుల్లో చాలా దీనంగా ఉంటుంది సార్ thamballapalli. దయచేసి గుర్తించండి, మా తాలూకాను కాపాడండి. Okay, thank you sir.